హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మీకు చికెన్.గోంగూర...రెసిపీ చూపిస్తున్నానండి. ఫ్రెండ్స్, దానికి కావాల్సిన పదార్థాలు హాఫ్ కేజీ చికెన్, పెద్దవి మీడియం సైజువి ఒక 4 ఉల్లిపాయలు, కొద్దిగా కొత్తిమీర, ఒక కొట్ట గోంగూర శుభ్రం చేసి వితౌట్ ఆయిల్ దాన్ని మగ్గించి పెట్టానండి. కొద్దిగా ఉల్లిగడ్డలు ఉంటే తీసుకున్నాను, ఇది మన ఇష్టమేనండి, ఉల్లిగడ్డలు కంపల్సరీ కాదు. ఒక 6 మీడియం సైజు పచ్చిమిర్చి, ఒక 2-3 స్పూన్స్ కర్డ్, ధనియా పౌడరు, పసుపు, గరం మసాలా పొడి, ఉప్పు, కారం, వంటకు సరిపడగా ఆయిల్. ఇవన్నీ ముందుగా ఈ చికెన్లో ఉప్పు, కారం, ధనియాల పొడి, మసాలా పొడి, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇవన్నీ వేసి మిక్స్ చేసేసి ఉంచుకుంటామండి, పక్కకి ఊరబెట్టుకుంటాం. ఇదిగోండి, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను. తర్వాత ఇప్పుడు పసుపు, కారం మనం చూసుకు వేసుకోవాలండి. అసలే కొంచెం హాట్ సమ్మర్ కదా, మరీ కారంగా ఉంటే తినలేము. తర్వాత ముఖ్యమైనది ఉప్పు కూడా చాలా జాగ్రత్తగానే వేసుకోవాలి. గరం మసాలా ఒక స్పూన్ అయితే సరిపోతుందండి. ధనియా పౌడర్ కూడా మనం కొంచెం ఎక్కువ పడినా పర్వాలేదు. ఇవన్నీ కలిపి పెట్టేస్తామన్నమాట, పక్కకి పెట్టేసుకుంటాము. కొందరు లెమన్ జ్యూస్ కూడా కలుపుతారండి. ఇదిగోండి, ఇప్పుడు పెరుగు కూడా వేసేద్దాం. లెమన్ జ్యూస్ కన్నా పెరుగే బాగుంటుందండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా దీనికి పట్టించేద్దాం. ఇది ఇట్లా కలిపేసిన తర్వాత మూత పెట్టి పక్కకు ఉంచేస్తామండి. ఇప్పుడు ఈ ఉల్లిపాయలు, కొత్తిమీర, మిర్చి ఇవన్నీ కట్ చేసుకుందాం. గోంగూర తెంపడానికి వచ్చానండి. ఇప్పుడు గోంగూర తెంపి కడిగి దాన్ని శుభ్రపరిచి మళ్ళీ మీకు చూపిస్తా. ఇదిగోండి ఫ్రెండ్స్, గోంగూర తెంపాను. చక్కగా ఉన్నవి 4 మొక్కలే, చిన్న చిన్నవే అయినా కూడా ఈ మాత్రం గోంగూర వచ్చిందనమాట. ఫ్రెష్గా అప్పటికప్పుడు తెంపుకుని వాడుకోవడానికి అలవాటు పడ్డామండి, చిన్న గార్డెన్ అయినా. కర్రీ ప్రిపరేషన్ స్టార్ట్ చేశానండి. బాండీ పెట్టుకుని తగినంత ఆయిల్ వేసి ఈ ఏవైతే ఆనియన్ మనం తరిగి పెట్టుకున్నామో అవి దీంట్లో వేసి చక్కగా గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు వేయించేసి తర్వాత దీంట్లో మనం ఉప్పు కారం వేసి ఊరబెట్టుకున్న చికెన్ ఉంది కదండి, ఆ యొక్క చికెన్ని దీంట్లో వేసేసుకుంటామన్నమాట. ఈ వేగిన ఉల్లిపాయ ముక్కల్లో ఈ చికెన్ని, మసాలా చికెన్ని, ఉప్పు కారం పట్టిన చికెన్ని వేసి ఒక 5 నిమిషాలు ఇట్లా బాగా కలిపి ఒక 5 నిమిషాలు మూత పెట్టి మగ్గనిద్దామండి.
టైం బీయింగ్ మీకు ఆ ఉల్లిపాయలు వేయడం, ఆయిల్ వేయడం అది పెట్టలేదు, ఏమనుకోకండి ఫ్రెండ్స్. వీడియో లెంత్ పెద్దదైతే మనకి తర్వాత కూడా బోరింగ్గా ఉంటుంది, తర్వాత నాకు అప్లోడ్ కష్టమవుతుంది. దీనిపైన కొంచెం ఒక 5 నిమిషాలు అయిన తర్వాత ఏవైతే ఉల్లికాడలు ఉన్నాయో అవి వేసేసి మళ్ళీ కలిపి మూత పెట్టేస్తాం ఫ్రెండ్స్. కొంచెం వాటర్ దాంట్లో చికెన్లో బయటికి రాకుండా మళ్ళీ ఆయిల్ వాటర్ దాంట్లో వేస్తే టేస్ట్ తేడా వస్తుంది అనమాట. అందుకని కొంచెం దాంట్లో వాటర్ బయటికి రానిద్దాం. ఇప్పుడు మగ్గి దాంట్లోంచి వాటర్ అంతా వచ్చేసిందండి, చికెన్ తెల్లబడిపోయింది. మగ్గించి ఉంచుకున్న గోంగూర వితౌట్ ఆయిల్ దాన్ని కొంచెం మగ్గించి ఉంచుకున్నాం కదా, ఆ గోంగూరను కూడా దీంట్లో కలిపేశాను. ఇప్పుడు తగినంత నీళ్ళు వేసి కొద్దిసేపు ఉడకనిద్దాం ఫ్రెండ్స్. చికెను నానబెట్టుకున్నాం కదా మసాలాతో, ఆ గిన్నె కడిగి దాంతో ఆ వాటర్ వేసేసానండి. ఆ వాటర్ వేస్ట్ చేయక్కర్లేదు, మసాలా వాటరు. ఆ వాటర్లోనే ఇంకొంచెం వాటర్ కలిపి దీంట్లో వేసి ఇప్పుడు మూత పెట్టి కొద్దిసేపు మళ్ళీ ఉడకనిద్దాం. ఇదిగోండి ఫ్రెండ్స్, గోంగూర చికెన్ రెడీ అయిపోతుంది. చూడండి ఎంత గ్రీన్ కలర్లో కంటికి ఇంపుగా ఎంత బాగుందో. ఇది ఎర్రగా ఉండదండి, ఎందుకంటే గ్రీన్స్ కర్రీ కదా, అందువల్ల గ్రీన్గా కనిపిస్తుంది, భయపడద్దు. ఎర్రగానే ఉండాలి అంటే బహుశా ఇది ఫుడ్ కలర్స్ ఏదైనా ఆరెంజ్ కలర్ లాంటిది వాడవలసి వస్తుందేమో, కానీ ఇది ఇట్లానే ఉంటుంది హోటల్లో కూడా మనకి. కొంచెం పీసెస్ పెద్దగానే ఉంచేసానండి నేను. ఇప్పుడు బౌల్లోకి తీసుకుని గార్నిష్ చేసుకుందాం. ఇదిగోండి ఫ్రెండ్స్, గుమగుమలాడే చికెన్.గోంగూర...రెసిపీ. ఫ్రెండ్స్, లైక్ చేయండి, షేర్ చేయండి, మీరు ప్రయత్నించండి, ఎట్లా వచ్చిందో నాకు కామెంట్ పెట్టండి. Thank you.